కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం పాత బిట్రగుంట, కొండ బిట్రగుంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో వేణుగోపాల్ రెడ్డి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎలా ప్రచారం చేయాలి, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశాడు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం యువ నాయకులు రాజీ విజయ్ కుమార్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ కాదన్నా, ఎక్కడికైనా పోయినప్పుడు నా గెటప్ చేసేవారు అన్న అన్న కూడా నేను మీకంటే చిన్నవాడిని.
సో ఇప్పుడు మనం ఏంటంటేనమ్మా సమిష్టిగా మనం చేద్దాం. అయితే పెద్దల సలహాలు పాటించండి, ఎందుకంటే పెద్దలకి అనుభవం ఉంటుంది, అనుభవం ఉంటుంది. ఎందుకంటే అనుభవాన్ని ఎలా చేయాలి, ఓటు బ్యాంక్ కింద మలుచుకోవాలంటే ఏం చేయాలో చేద్దాం. మేము వెనక మీ వెనక ఫుల్ సపోర్ట్ ఉంటాం. ఇది కాకుండా గ్రౌండ్ నుంచి కొన్ని వర్క్ ఉంటాయమ్మా, అది మీకు సమీకరించినప్పుడు చెప్తాం. ఎందుకమ్మా ఈ పూట వెళ్ళి ఓపెన్గా చెప్తున్నాం, ఈ పూట వెళ్ళి ఎందుకంటే ఉంటారు కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వెళ్తే వెళ్తే మెసేజ్లు ఏమవుద్ది, మనకి లోన్ నుంచి తొలుస్తున్నాం. ఆ తొలిసిన వాళ్ళు ఎలా కలవాల్సింది చెప్తాం, ఎవరు కలిస్తే వాళ్ళు పని పడద్దో చెప్తాం. అప్పుడు అవసరమైతే అన్నను వాడుకుంటాం, అవసరమైతే ఈ అన్నను వాడుకుంటాం, అవసరమైతే ఈ అన్నను వాడుకుంటాం, అవసరం
వాడు ఆయన బాగా రెస్ట్లో ఉన్నాడు. ముందు బాగా వాడాల్సింది ఆయన ఈ మధ్యన బాగా రెస్ట్లో ఉన్నాడు. పార్టీ కార్యక్రమాలకి అటువంటి వాటికి అంతటికి మేమంతా యాక్టివ్ లోనే ఉన్నాం.
ఇప్పుడు ఈ అన్నను వాడుకుంటాం. దీన్ని మాత్రం ఎవరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఇది మాత్రం ఎవరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మీరుండి ఏమంటే నేను కదా ఇన్ఛార్జి అన్నంది పంపించడం ఏంటి అనుకోకూడదు.
తప్పే లేదు.
అంటే వీరిని పంపించినందుకు మేము కదా లీడర్లం, మమ్మల్ని పంపి అనుకోవద్దు.
అది
ఎందుకంటే దానికి ఒక కింద ఇప్పుడు ఈ చెట్టు ఇలా బతికి ఉందంటే కింద భూమిలో చాలా సప్లై ఉంటుంది. ఏంటంటే రెండు వేల ఓట్లు మెజార్టీతో బోగల్ల మండలము వస్తే నేను ఒక వ్యక్తి గుండు గీయించుకున్న అన్న తర్వాత ఈ అన్న
నాలుగు లేదు తమ్ముడు అన్న, నేను మీరు ఎప్పుడు మీ తమ్ముడు అన్న చూడు అన్న అన్న నేను.
ఫోన్లే ఫోన్ ఓకే స్వామి, ఈ స్వామి మనకి వాళ్ళకి కౌంటర్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ కౌంటర్ ఇచ్చిన దానికి మనము నిలబెడదామా లేదా? ఒక్కసారి నిలబెడదామనే వాళ్ళు అందరి చేతులు ఎత్తాలి.
నిలబెడదాం, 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 నిలబెడదాం,
అది ఏమా వద్దా, నీకొద్దా? నిలబెట్టలేదు మీరు చెప్ప ఏం చాలా మంది నేను చూస్తే కానీ అర్థం లేదు. సో ఇది అర్థమైందా?
నిలబెడదాం.
ఇక నేనేం మాట్లాడను, ఇక నేనేం మాట్లాడను. మనం రేపు నుంచి
ఏం మీరేం మాట్లాడబడలేదు సార్. ఇప్పుడుండే యాక్టివ్గా కార్యకర్తలు ఇంతవరకు లేరు.
అది లేదు మీకు.
ఏంటంటే ఇంతకుముందు పరిస్థితి పాత పెట్టిన పరిస్థితి, బోత్ సైడ్స్ ఉంటాడు కదా, వాడికి వర్కౌట్ అవుతుంది ఈ పాత పెట్టిన వరకు. ఇప్పుడు ఆ పరిస్థితి రాని రానేం కూడా చేయాలని ఆ పట్టుదలతోనే ఉన్నాం.
రాని మనకు రాకూడదన్నా, రాకూడదు, రాకూడదన్నా. ఎందుకంటే ఇప్పుడు మనం
రెండు పక్కల డ్రామా వాడికి వర్కౌట్ అవుతుంది మరి ఈ ఊర్లో.
అవునవును అవును మీకు అది అది మేము అర్థం చేసుకోలేనంత వేరే నాయకత్వం కాదన్నా మాకు.
ఇప్పుడున్నట్టు యాక్టివ్గా కార్యకర్తలు ఎప్పుడు లేరు.
మేము
ఈ సంవత్సరం నాకు బాగా అవపడుతుంది.
అన్న మీకు ఇంకొక విషయం అమ్మా, మీకు
అది కావ్య కృష్ణారెడ్డి పుణ్యమా ఏదో తెలియదు కానీ మొత్తం మీద ఇప్పుడు అవపడుతుంది మాకు.
అది మన అంటే కావ్య కృష్ణారెడ్డి పుణ్యం అంటే అది
హలో
డెఫినెట్గా ఇంటి క్యాండిడేట్
భగవంతుడు.
మాధవన్న, కావేరి రెడ్డి పుణ్యం కాదు, జగన్మోహన్ రెడ్డి పుణ్యం.
బిల్డింగ్ క్యాండిడేట్ అతనే. అవునండి. ఆ?
ఇంతమంది కార్యకర్తలు బయటకు వచ్చారంటే అది జగన్మోహన్ రెడ్డి పుణ్యం.
ఆ, ఎప్పుడే లేదు,
అయ్యగారి పరిపాలన రాష్ట్రానికి పెట్టిన ధైర్యం దానికి వచ్చారు.
నాకు అరవై ఒక్క సంవత్సరం ఇప్పుడు ఎంతవరకు చూడలే.
అది అంతేనా?
ఇప్పుడు యాక్టివ్ కార్య ప్రతి కార్యకర్త యాక్టివ్గానే ఉన్నాడు.
ఇప్పుడు పోతే మనకి రేపు మనకి మెటీరియల్ మొత్తం వచ్చింది.
అన్న ఫ్లె ఒకటే నా ఫ్లెక్స్ ఫాలో చేస్తున్నా, కర్ర లేదు లేదు లేట్ ప్రింట్ ఇప్పుడు అయిపోయింది. మీరు చెప్పిన దాంట్లో వేమిరెడ్డి గారి ఫోటో అంటే మనం ఆల్రెడీ అనేసుకున్నాం ఇది అప్పటి వరకు.
పర్లేదు, ఇప్పుడు ఇది ఇచ్చేస్తే తర్వాత మేము పెడదాం, ఏమవుతుంది?
అంటే మీకు మీరు ఒక మీకు చెప్పాలి కదా మీకు అందరి ముందు, వేమిరెడ్డి ఫోటో అప్పుడు లేదన్నా.
అవునవును,
మనం అనుకున్నది ఏంటంటే కృష్ణారెడ్డి గారి ఫోటో రవిచంద్ర అయితే ఒక రెండు ఫ్లెక్స్ మా ఊర్లో ఏంటంటే నా ఫోటో ఎవరైనా నీ ఫోటో వేసుకోమన్నారు కాబట్టి వేసుకున్నాను.
నా నాకు ఒక బ్యాడ్ తత్వం ఉంది. ఈ సమిష్టి ఇప్పుడు మనం చేయకపోతే మనము మనం సొంత పార్టీని సొంత ఇంటిని మనం ఏదో చేసుకున్నట్టు, దానికి మనం సిద్ధంగా లేం కదా, సిద్ధంగా లేం కదా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.